Jagan ఆ పేరే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ వాల్యూ ఏంటో తెలుసా? విశాఖలో అడుగుపెట్టిన ప్రపంచ పారిశ్రామిక దిగ్గజాలకు తెలుసు. ఆ బ్రాండ్ వాల్యూ ఏంటో సంక్షేమ పథకాలు అందుకుంటున్న ప్రతి గడపకు తెలుసు. ఆ బ్రాండ్ వాల్యూ ఏంటో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలుసు. ఎస్, jagan అనే బ్రాండ్ ఒకే ఒక్క సమ్మిట్తో 13,41,000 కోట్ల పెట్టుబడులు పట్టుకొచ్చింది. jagan అనే బ్రాండ్ ఏకకాలంలో 6 లక్షలకు పైగా ఉద్యోగాలు పట్టుకొచ్చింది. jagan అనే బ్రాండ్ 1,90,000 కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసింది. jagan అనే బ్రాండ్ సంక్షేమం సాధించింది. jagan అనే బ్రాండ్ అభివృద్ధిని శాసించింది. jagan అనే బ్రాండ్ పచ్చ బ్యాచ్ గొంతులో పచ్చి వెలక్కాయ పడేటట్లు చేసింది. ఆ jagan ఏం చేయగలడు? చంద్రబాబులాగా నలుగురు కార్యకర్తలకు సూటు బూటు తొడిగి నలుగురు నేపాల్ గోర్ఖాలకు సూట్ కేసులిచ్చి ఉత్తుత్తి ఎంఓయూలు కుదుర్చుకుంటాడు అని తేలిగ్గా తీసుకున్న పచ్చకూలీ మీడియా గొంతులో కూడా పచ్చి వెలక్కాయ పడ్డట్లయింది. ఒక్క దెబ్బతో ప్రత్యర్థుల విమర్శలకు ఆరోపణలకు చెక్ పెట్టడమే కాదు, రాష్ట్ర దశ దిశ మార్చేసే కీలకమైన గ్లోబల్ సమ్మిట్ ను సూపర్ డూపర్ సక్సెస్ చేశారు. దేశంలో ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కాని విధంగా పారిశ్రామికవేత్తలందరినీ ఒకే వేదికపైకి ఎలా తీసుకురాగలిగారు? ఏకకాలంలో 13 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఎలా సాధించగలిగారు? ఇన్వెస్టర్లకు టన్నుల కొద్దీ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వగలిగారు? jagan అనే బ్రాండ్ రాష్ట్రాన్ని ఏ స్థాయిలో నిలబెట్టింది? ప్రత్యర్థులను ఏ స్థాయిలో దెబ్బ కొట్టింది?